స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సర్ ఏదైతే చనిపోయిన వాళ్ళ ఓట్ల తొలగింపు, అలాగే లోకల్గా ఒకే మనిషి నాలుగైదు చోట్లకు వెళ్ళినప్పుడు నాలుగైదు చోట్ల ఓట్లుంటే అందులో ఒక ఓటే ఉండేలా చేసి మిగతా డబుల్ త్రిబుల్ ఓట్లు తొలగింపు, అట్లాగే దేశం కాని దేశం వాడు వచ్చి అక్కడ ఉంటే ఓట్లు ఉంటే ఆ ఓటు తొలగింపు, ఇదంతా చేసేటందుకు ప్రత్యేక డ్రైవ్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఇదివరకు ఓట్ల నమోదులు తప్పించి తొలగింపులు లేని పరిస్థితి. తొలగింపులు కావాలని పార్టీలు దరఖాస్తు చేస్తే తప్పించి చచ్చిన వాళ్ళ కుటుంబం వాళ్ళు తీయమనరు, లేదా వెళ్ళిపోయినటువంటి ఇంటి యజమానులు తీయమనరు. దాంతో పాత వాళ్ళ ఓట్లు కొత్త వాళ్ళ ఓట్లు కలిపి ఒకే ఓటు నాలుగు చోట్ల ఉండి డబుల్ త్రిబుల్తో ఆటలాడుతుంటే దాన్ని వినియోగించుకుని అధికారంలోకి వచ్చే రాజకీయ పార్టీల సాక్షిగా సర్ అనేటటువంటి కార్యక్రమాన్ని ఎన్నికల సంఘం పెడితే దాని మీద రచ్చరచ్చ చేస్తున్నటువంటి మమతా బెనర్జీకి చాచి చెంపదెబ్బ కొట్టే తీర్పిచ్చింది న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఏదైతే సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి చీఫ్ జస్టిస్ నేతృత్వం ధర్మాసనమే ఘాటైన వ్యాఖ్యలు చేసింది. సర్ తొలగించాల్సిన అవసరం లేదు, సర్ కొనసాగాల్సిందే. అలాగే సర్ అంటూ ఇంటి దగ్గరకు వస్తే చంపేస్తాం, నరికేస్తాం అంటూ బిఎల్ఓల మీద ఒత్తిడి తెస్తున్నటువంటి వేళ అలా వస్తే మా దగ్గరికి రండి మేం చూసుకుంటాం అని చెప్పింది న్యాయస్థానం. అలాగే సర్ అన్ని రాష్ట్రాల్లో జరిగి తీరాల్సిందే, అది ఎన్నికల సంఘానికి ఉన్నటువంటి అధికారం. అట్ the same time లేని మనుషులు మన వాళ్ళు కానటువంటి వాళ్ళకి ఓట్లు ఉండాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు తెగేసి చెప్పింది, తేల్చి చెప్పింది.